అన్నా సారీ అన్న. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ రోజు దసరా పండుగ నిన్నే వెళ్ళింది. సో ఈరోజు మార్కెట్ ఎలా ఉందనేది చూద్దాం మనం. టైం ప్రస్తుతానికి ఎక్కువ కూడా అవ్వలేదు, చాలా తక్కువగానే ఉంది టైం. ఏడున్నర ఏడు ఇరవై టైం వచ్చేసి. సో పిల్లలు రావడమే కొద్దిగా తక్కువగా వచ్చినాయి, వచ్చిన కాడికి కొద్దిగా అనుకూలంగానే అమ్ముడుపోయినాయి. గట్టిగా నిలబడి ఉండే ఒకటి రెండు కట్టలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఆ కట్ట మనం కొనేస్తున్నాం, అవతల ఉండేది మన సబ్స్క్రైబర్ కోసంగా నల్గొండ దగ్గర నుంచి వచ్చినారు, వాళ్ళ కోసం కొని ఉన్నాం. ఇది మన సబ్స్క్రైబర్ చిత్తూరు అతను కొని ఉన్నారు. సో మొదట్లో పిల్ల చూపించేటప్పుడు వద్దు నాకు ఈ పిల్ల సన్న పిల్ల వద్దు అన్నారు, కానీ టైం అయ్యే కొద్దీ బండి తెచ్చేస్తున్నానని చెప్పి ఈ పిల్ల కొనేశారు. అంటే ఫస్ట్ నచ్చని పిల్ల మళ్ళీ బండి తెచ్చేస్తున్నానని చెప్పి మళ్ళీ ఇదే పిల్ల కొన్నారనమాట. బళ్ళు తెచ్చుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, నచ్చితేనే కొనవచ్చు, లేదంటే గమ్మునగా వెళ్ళిపోవచ్చు. సో ఈ పిల్ల వచ్చేటప్పటికి ఏంటంటే జత ధర చెప్పేటప్పుడు రెండు పిల్లల గురించి చెప్తామండి, బరువు చెప్పేటప్పుడు ఒక్క పిల్ల గురించే బరువు చెప్తాం. సో ఇది ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల మీద ఇది బేరం అయిపోయింది, ఇది కొనేస్తున్నారు. ఇదిగో అన్నగారు కొని ఉండేటివి మన subscriber. Fourteen thousand five hundred pay pair ఏ బిక్చుకాయ అవి. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఇవి మొత్తం ఒక పదిహేను కేజీల దాకా యావరేజ్ లైవ్ వెయిట్ అనేది ఉంటాయి, ఫిఫ్టీన్ కేజీస్ ఉంటాయి. ఆ మధ్యలో చిన్నపిల్లలు రెండు ఉన్నాయి, మిగతాది వచ్చేసి ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్లో ఉన్నాయి. సో వెనకాల మనకు ఆ పిల్లలు అమ్ముడుపోయి ఉన్నాయి, అవి చూసుకుని వచ్చిన తర్వాత మిగతా వీడియో తీస్తాను. ఇది ఇరవై నాలుగు వేలు అని చెప్పినారు. ముప్పై కేజీలు పడేటివి కూడా ఉన్నాయి, ఇరవై ఆరు కేజీలు పడేటివి కూడా ఉన్నాయి. దీంట్లో ట్వంటీ సిక్స్ లైవ్ వెయిట్ కూడా ఉన్నాయి, థర్టీ కేజీస్ లైవ్ వెయిట్ కూడా ఉన్నాయి. ఇరవై నాలుగు వేల దాకా ఈ బ్యాచ్ చెప్పినారు. అక్కడ ఒక బ్యాచ్ అమ్ముడుపోయి ఉంది కొద్దిగా, ఈ బ్యాచ్ అమ్ముడుపోయి ఉంది, ఇది వెనకాల బ్యాచ్. సో ఈ పెద్ద పిల్లలు ఇవి వచ్చేసి పద్దెనిమిది వేలకి అమ్ముడుపోయింది ఇది. సో మనం అడగడం అయితే మొత్తం డెబ్బై పిల్లలు ఒక రకంగా అడిగాం. సో ఇప్పుడు ఏంటంటే ఈ పద్దెనిమిది వేలకి ఈ పిల్లలు మాత్రమే కొని ఉన్నారు, ఈ కనిపించే పిల్లలు
మంచి ఆదాయం వస్తుంది బాబాయ్.
ఎక్కడున్నాయి బాబాయ్? సో మొత్తం డెబ్బై పిల్లలు. ఇది అడ్డా దిడ్డాలుగా బేరం చెప్పాడు ఈయన, ఒక్కటి కూడా సరిగ్గా బేరం చెప్పాలా. అమ్మ అదే చెప్తున్నా, నువ్వు ఇవ్వలేదనేసే చెప్తున్నా. అడ్డా దిడ్డాలుగా బేరం చెప్పాడు. అడుగుతా ఉంటే ముప్పై అడిగితే ఒక రకంగా చెప్పాడు, యాభై అడిగితే ఇంకో రకంగా చెప్పాడు. అడ్డా దిడ్డాలుగా బేరం చెప్పి లాస్ట్కి ఈ వెనకాల ఉండే పిల్లలు పద్దెనిమిది వేలకు అమ్మారు. ఈ ముందర ఉండే పిల్లలు వచ్చేసి ఇరవై ఆరు తాడాది, దాంట్లో ఒక ఐదు తీసుకుంటామని చెప్తే పదిహేడు వేల మీద ఆగాడు. నేను పదిహేను పదహారు వేల ఎనిమిది వందల మీద ఆగిన ఆ పిల్ల బాగానే ఉంది, అది మధ్యలో ఉండే పిల్ల. ఈరోజు మొత్తం మార్కెట్లో మా నాకు నచ్చినట్టుగా ఒక డెబ్బై పిల్లలు మాత్రమే వచ్చాయండి నాకు నచ్చినట్టుగా. మిగతా అన్ని పిల్ల ఏం పెద్దగా క్వాలిటీ లేదు ఈరోజు. ఒక డెబ్బై, ఇది ఆ డెబ్బైలో వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు, వాళ్ళు నిలబడి ఉండే దగ్గర అక్కడ ఒక ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. ఇంకొక పదిహేడు బ్యాచ్ అమ్ముడిపోయింది. ఇక్కడ ఒక పద్దెనిమిది ఉండింది, అది అమ్ముడిపోయింది. అవి తప్పితే బెస్ట్ క్వాలిటీగా ఏం రాలేదు. ఇక్కడ ఒక కట్ట ఉండింది ఇందాక, అమ్ముడిపోయి ఉండింది, అది రంగేసి అది కూడా తీసేశారు. సో ఈరోజు అమ్ముడిపోయిన వాటిని చాలా వరకు పదహారున్నర, పదిహేడు వేలు, పదహారున్నర ఆ ధరల కాడికే పోయినాయి. సో ఇందాక ఒక వీడియో చూపించున్నాను నేను. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఇందాక నేను చూపించాను, అది బండిలో కింద ఉండేటప్పుడు చూపించాను. అవి వాళ్ళు తిరుపతి వాళ్ళు వచ్చి కొని ఉన్నారు, వాళ్ళని దగ్గర నుంచి చూపిస్తాను. చిత్తూరు వాళ్ళు ఆ ఆ బండిలో వేసి ఉండేది, ఈ బండిలో వేసి ఉండేటివి. ఇవి ఇరవై వేల చిల్లర కొని ఉన్నారు, అవి పదహారు వేల చిల్లర కొని ఉన్నారు. మన బండి వస్తే లోడ్ చేయాలి. అదిగో బండి వచ్చేసింది మంది, లోడ్ చేసేస్తున్నారు. దగ్గరికి వెళదాం. సో చిన్న పిల్లలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి సంతలో. ఈ సైజ్ పిల్లలే ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఆరు నెలలు, ఏడు నెలలు, ఐదు నెలలు ఇలాంటి పిల్లలే ఎక్కువ వస్తున్నాయి. సన్న పిల్లలు అనేటివి చాలా తగ్గిపోతున్నాయి అన్నమాట. నాలుగు నెలలు, ఐదు నెలలు, మూడు నెలల పిల్లలు తగ్గిపోతున్నాయి. సో ఈ బ్యాచ్ ఎత్తుతున్న డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు, వీళ్ళని తర్వాత చూపించుకుందాం. సో ఈ బ్యాచ్ని చెప్తాను నేను. ఈ బ్యాచ్కి వచ్చేటప్పటికి పొద్దుటి నుంచి ఒకటికి నాలుగు సార్లు బేరాలు అనేవి చేసాం. సో పదిహేడు వేల ఐదు వందల మీద మూడు రకాలుగా తొంభై కట్టా ఉండింది. ఇది కూడా మొత్తం మీద తొంభై కట్టా ఉండింది. ఇది తొంభై కట్టా వచ్చేసి మూడు రకాలుగా బేరం చెప్పారు వీళ్ళు కూడా. సో వెనకాల ఉండే పిల్లలు వచ్చేసి దీంట్లో ఈ ఒక్కటే చిన్నది ఉండేది, ఈ ఒక్క బ్యాచ్ చిన్నది ఉంది. ఇవంతా ఏంటంటే పదిహేను నుంచి ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు దాకా ఉన్నాయి. ఇదంతా ఇరవై రెండు ఇరవై మూడు కేజీల బరువుతోటి ఉన్నాయి. సో ఇది కూడా ఏంటంటే మనకు నలభై యాభై కావాలనేటప్పటికీ తొంభై కట్టను బేరం తెంచలేకపోయినాం. ఎటు నుంచి ఎటు తిరిగి చెప్పినా కానీ పదిహేడున్నర పద్దెనిమిది వేలు అట్టా ఆగుతూ ఉండింది అనమాట. అందువల్ల దీన్ని కూడా బేరం తెంచలేకపోయినాం. యాభై అరవై కట్ట ఉండి ఉంటే తెగిపోయేది. తొంభైలు ఎనభైలు కట్ట ఉండేటప్పటికి తెగటం లేదు. అది జరిగిందన్నమాట ఇక్కడ ఈరోజు. సో ఈ బ్యాచ్ కూడా పదిహేడున్నర మీదకు ఆగింది ఇది. సో ఈ బ్యాచ్ ఒకటి ఉంది, చూస్తున్నారు, ఒకసారి చూపిద్దాం ఆయనకి. సో చూడండి, నేను ఇక్కడే తిరుగుతూ ఉంటానులే. సో ఈ పిల్లలు వచ్చేటప్పటికి పదిహేను వేల ఐదు వందలు చెప్పినారు. ఈ రెండు పిల్లలు తక్కువ ఉన్నాయి దీంట్లో, ఈ రెండు పిల్లలు తక్కువ ఉన్నాయి, మిగతా అన్నీ పర్వాలేదు. ఆ అవతల ఉండేటివి ఇరవై రెండు కూడా ఉన్నాయి. బేరం బాగానే చెప్పినారు, పదిహేను వేల ఐదు వందలు అంటే మంచిగానే వస్తుంది ఇది, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. సో బ్రదర్ మన సబ్స్క్రైబర్ నల్గొండ నుంచి వచ్చారు ఈరోజు. సంత గురించి ఫస్ట్ ఆయన మాటల్లో అడుగుదాం, పిల్లలు ఎలా కొన్నారనేది తర్వాత విషయము. నమస్తే బాబాయ్, ఏం పేరు అన్నారు బాబాయ్?
దోటి యాదయ్య, కురంపల్లి యాదయ్య, దోటి యాదయ్య.
కోటి బ్రదర్
దోటి దయాకర్ అన్న, మా డాడీనా.
the దయాకర్. సో ఎక్కడన్నా మన లొకేషన్?
నల్గొండ జిల్లా కురంపల్లి విలేజ్ అన్న.
నల్గొండ జిల్లా. సో బ్రదర్ ఈరోజు మనం మార్కెట్ చూసాం కదా, పండగ ఎఫెక్ట్ అనేసి అనుకోవచ్చు. ఎలాగుంది బ్రదర్ మార్కెట్? అంటే రోజు మీరు వీడియోలో చూస్తారు కదా, అలా ఉందా లేదంటే ఎలాగుంది?
రోజు వీడియోలో చూసిన దానికంటే కొంచెం ఎక్కువ రేటు పలికింది. పిల్లలు తక్కువ రావడం వల్ల ఈ రోజు కొద్దిగా ధర ఎక్కువ పలకడం జరిగింది. ఫెస్టివల్ సీజన్ వల్ల తక్కువ గోర్లు రావడం వల్ల, తక్కువ పిల్లలు రావడం వల్ల కొద్దిగా ఎక్కువ రేటు పలకడం జరిగింది.
పిల్లలు వచ్చాయి. సో ఇక్కడ మనం చూసిన ప్రతి బ్యాచ్కి ఎంత వాళ్ళు బేరం చెప్తున్నారన్నా, ఎంతవరకు బేరం చెప్పడం ఎంత చెప్తున్నారన్నా?
ఒక బ్యాచ్కి పంతొమ్మిది వేలు మినిమం చెప్తున్నారు ఈరోజు అయితే.
సో పంతొమ్మిది ఈరోజు కనిపించిన ప్రతి పిల్ల పంతొమ్మిది వేలు దాకానే ఉండింది.
పంతొమ్మిది వేలు మినిమం చెప్తున్నారు ఈరోజు.
సో ఇప్పుడు మనం కొన్న పిల్ల ఎన్ని నెలల పిల్ల ఉండొచ్చు అది?
మనం కొన్న పిల్ల త్రీ ఫోర్ మంత్స్ అంతే.
ఆరు నెలలు ఉందన్న. ముందర ఆ పది పిల్లలు మనం తీసేద్దాం అనుకున్నాం కదా, అది మాత్రం మూడు నాలుగు నెలలు ఉంటాయి. మిగతా అన్ని ఐదు నుంచి ఆరు నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి బాగానే పడ్డాయి. మనం ఎంత కొన్నామన్నా ఇప్పుడు?
పదహారు వేల రెండు వందల యాభై పడింది ఒక జత.
పదహారు వేల రెండు వందల యాభై రూపాయలు. సో మనం అడగడం అయితే పదిహేను వేల ఎనిమిది వందలకి అడిగాం, కానీ అది కుదరలేదు. ఎందుకంటే ఈరోజు బేరం లేదు. అవతల వాళ్ళు చెప్పిన బేరానికి మనం కొనాల్సి వచ్చింది, మనం సొంతగా బేరం చేయలేదు ఈరోజు.
అంతే అన్న. ఇంత ఇంత లాంగ్ జర్నీ చేసి వచ్చి మళ్ళీ ఖాళీగా పోకూడదని ఖచ్చితంగా తీసుకోవాల్సి వచ్చింది.
అచ్చా అచ్చా. సో ఆ రెండు వందలు ఎక్స్ట్రా వేసి మనం తీసుకోవాల్సి వచ్చింది.
తీసుకోవాల్సి వచ్చింది.
సో బండి బాడికి ఎంత పడిందన్నా?
కిలోమీటర్కి ఇరవై రూపాయలు తీసుకున్నాను.
కిలోమీటర్ అంటే రీడింగ్ తీసి ఫోటో తీసుకుని వెళ్ళిపోవడమే ఇంకా. సో పీసీలు టోల్ గేట్లు ఇంకా మీవే, ఎన్ని కిలోమీటర్లు వస్తాయి అన్ని ఇరవైలు అనేది.
గూగుల్ మ్యాప్
అది కూడా మీకు క్లారిటీగా చెప్తా, డబల్ వేయాలా అక్కడ. ఇక్కడ నుంచి నాలుగు వందలు వచ్చింది అనుకోండి, ఎనిమిది వందలకి వేయాలా, రెండు వందలు
నాలుగు వందల యాభై కిలోమీటర్లు రావడం వల్ల డబల్ అవుతుంది.
డబల్ అవుతుంది. అదే మీకు తెలుసో లేదనేసి ఒక ఐడియా కోసం చెప్తా ఉన్నాను.
తొమ్మిది తొమ్మిది వందల కిలోమీటర్లకు కిలోమీటర్కి ఇరవై రూపాయలు లెక్క పద్దెనిమిది వేలు బాడిగ అవుతుంది.
అట్ట వస్తుంది, బాడిగా అవుతుంది. సంతోషం అన్న, కలుద్దాం అన్న మళ్ళా.
ఓకే అన్న.
ఓకే అన్న. సో ఈ పిల్లలు అమ్ముడుపోయి ఉన్నాయండి, రెండు బ్యాచ్ల కింద పోయినాయి ఇవి. నేను వెనకాల నాకు ఒక బేరం చేసుకునే టైంలో ఇవి అమ్ముడుపోయినాయి. ఇవి రెండు బళ్ళు వెళ్తున్నాయి, రెండు బళ్ళు ఒక్కరికే ఎనభై పిల్లలు. ఈ పిల్లలు వచ్చేసి మనకు స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నాయో ఇవి పెద్ద పిల్లలు ఉన్నాయి, నలభై పిల్లలు. దీని జతలో కొద్దిగా చిన్న పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద బ్యాచ్ వచ్చేసి ఇది ఇరవై వేల ఐదు వందలకి అమ్ముడుపోయింది. సో పిల్లలు ఇరవై ఐదు కేజీలు ఇరవై ఆరు కేజీలు అట్లా పడతాయి. ఇరవై వేల ఐదు వందలకు ఈ అంటే నలభై పిల్లలు ఇక్కడ అదిగో బండికి ఎత్తేస్తున్నారు, అవి కనబడటం లేదు మీకు. ఇక్కడ ఉండేటివి మాత్రం ఒక ఇరవై ఆరు కేజీలు దాకా పడతాయి ఇవి. ఇరవై ఆరుకి ట్వంటీ సిక్స్ కేజీస్ కా live weight twenty thousand five hundred pay pair బిక్ చుకే ఆయే. और ఇక్కడ ఉండే పిల్ల వచ్చేసి పదహారు వేల నాలుగు వందలకు ఆరు వందలకు అమ్ముడుపోయింది. ఇది పదహారు వేల నాలుగు వందలకు ఆరు వందలకి రెండు ఒకే దగ్గరికే, రెండు బ్యాచ్లు లెక్కను కొన్నారు ఇవి. ఇది వీళ్ళు ఒక బ్యాచ్, వాళ్ళు ఒక బ్యాచ్, రెండు ఒకే ఊరికి వెళ్తున్నాయి. Sixteen thousand four hundred pay షాయద్ ఏ బిక్ చుకే ఆయే ఏ బ్యాచ్. సో మనం ఈ పిల్లల్ని బేరం చేస్తూ ఉన్నాం ఇందాక, అందువల్ల మనం వాటి జోలికి పోలేదు. సో ఇవి మనం కొని ఉండేటివి పిల్లలు వచ్చేసి యాభై రెండు పిల్లలు కొన్నాం. సో పొద్దుటి నుంచి ఒకే బేరము. ఇప్పుడు నేను చూపించాను కదా ఎర్ర రంగు వేసి ఉండేది, వాళ్ళు అడిగేశారంట దీనికి పదహారు వేల మూడు వందలకు ఒక వందకు అడిగారంట. సో దాని లెక్క ప్రకారం వాళ్ళు అక్కడికి ఆగిపోయారు, మనకు అడగడానికి ఛాన్స్ లేకుండా పోయింది. సో అందుకనేసి ఫైనల్గా మనం ఇప్పుడు పదహారు వేల రెండు వందల యాభై రూపాయలకి జత కొన్నాం. ఇది sixteen thousand two hundred fifty rupees, పదహారు వేల రెండు వందల యాభై మీద జత వచ్చేసి ఇది కొనడం జరిగింది. యాభై రెండు పిల్లలు, ఒక పది పిల్లలు సన్నంగా ఉన్నాయి, మిగతా పిల్లలు అన్నీ వచ్చేసి ఇదిగో కనిపించే వెయిట్లో. సో యావరేజ్ మీద ఒక పద్దెనిమిది కేజీలు అయినా నిక్రంగా ఉంటుంది. ఆ పది పిల్లలతో కూడా కలుపుకుంటే ఎయిటీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటుంది పిల్ల. సో మార్కెట్ ఈరోజు చూస్తున్నారు కదా, ఇంకొద్దిసేపట్లో వీడియో తీస్తాను. ఇది ప్రస్తుతానికి వెళ్ళిపోతున్నాయి అనేసి తీశాను అన్నమాట. నమస్తే అన్నయ్య, ఏం పేరు అన్నారన్నా?
నా పేరు లోకేష్ అన్న.
లోకేష్ గారు మన సబ్స్క్రైబర్ అండి. ఈరోజు సంతలో కలిశారు. ఈయనే కొన్నారు పిల్లలు. ఇందాక నేను కొన్న పిల్లలు కూడా ఈయనే బేరం చేసి పెట్టారంట. ఆ బ్యాచ్ కంటే తక్కువ ఇవ్వననేసారు. సో అన్న, ఈరోజు మీరు మార్కెట్లో వీడియోస్ చూస్తూ ఉంటారు కదా యూట్యూబ్లో, అలాగే ఉన్నాయా పిల్లలు రావడం సంతకి, లేదంటే తక్కువ ఎక్కువ వచ్చిన్నాయనా?
అవునన్నా, ఈరోజు కొంచెం తక్కువే వచ్చినట్టు.
తక్కువగానే వచ్చున్నాయి, రేట్లు కూడా ఎక్కువ చెప్తా ఉన్నారు.
అవునన్నా,
సో మీరు ఈ ఇప్పుడు బండిలో ఉండే పిల్ల ఎన్ని పిల్లలు ఇవి?
ఎనభై ఒక్క పిల్లన్నా.
ఈ బండిలో ఉండేటివి ఎనభై ఒకటి. ఆ ఇరవై వేల ఐదు వందలు కొనింది అదే ఊరు మళ్ళా
అది మా దీంట్లోనే ఉన్నాయన్న.
అది కూడా దీంట్లోనే ఉన్నాయా? సో మొదట కొన్న ఎర్ర రంగు వేసిన బ్యాచ్ ఎంత పడింది అన్నది?
పదహారు వేల రెండు వందలు ఉన్నా.
పదహారు వేల రెండు వందలు. ఎన్ని పిల్లలు అవి?
నలభై ఒకటి
నలభై ఒకటి. సో నా పక్కన ఉండే బ్యాచ్ కూడా మీరే అడిగానన్నారు, ఎంత అడిగారన్నా అది?
పక్కన అది ప
అది పక్కన ఉండి మీ పిల్లలు కొన్న దగ్గర పక్కన ఉండింది కదా యాభై రెండు పిల్లలు,
అది పదహారు వేల పదహారు వేలు కడిగినాను.
పదహారు వేలకు అడిగారు. సో అదే బేరం పట్టుకొని కూర్చున్నాడు ఆయన, చివరి దాకా ఏం తగ్గిలా. నేను పదిహేను వేల ఎనిమిది వందలు అడిగా, ఇవ్వలా, ఇంకా నేనే ఎగస్ట్రా పెట్టి కొన్నా. సో మీరు కొన్న పెద్ద పిల్లలు మాత్రం ఆ ధర చూడగానే షాకింగ్ అసలుకి. ఇరవై వేలకే కొన్నారా? సో చాలా బాగున్నాయి ఆ పిల్లలు. ఈ పిల్లలు దగ్గర నుంచి నేను చూడలేదు, బండికి ఎత్తేసారు. పదహారు వేల రెండు వందలకి ఇది. సో సంతోషం అన్న, మీకు నేను అడ్డు పెట్టేస్తాను నా బండి ముందర తీసేస్తాను.
ఓకేనా?
కలుద్దామన్న. ఫామా గ్రేజింగ్ అన్న ఇది?
ఇది మేపేకన్నా, మా బయట బయట.
ఫామ్లోనా బయట తిప్పడానికి? బయట తిప్పడానికి. సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా ఇంకోసారి. ఓకే అన్న. అనిలా మార్కెట్ మొత్తం మారిపోయిందండి ఇప్పుడు. అంటే టైం ఎనిమిదిన్నర అలా అయిపోయిందన్నమాట. సో ఇప్పుడు ఏ రకంగా చెప్తారో చూద్దాం. ఏ ఎనిమిదిన్నర కూడా కాలా, ఎనిమిది వేలే అయింది. ఛా, ఎనిమిది గంటలే అయింది టైం వచ్చేసి ఇప్పుడు. ఇది ఒక ఇరవై ఐదు పిల్లల బ్యాచ్ ఉంది. పదిహేను వేలు లోపల పడిపోతుంది. అంటే ఇప్పుడు మాట్లాడుకునే లెక్క ప్రకారం పదిహేను వేలు లోపల అనేది వస్తుంది. సో ఇది మూడు నెలల పిల్లలు ఉన్నాయి, ఐదు నెలల పిల్లలు ఉన్నాయి. ఇక్కడి నుంచి ఇటు పక్క ఐదు నెలల పిల్లలు ఉన్నాయి, అవి మూడు నెలల పిల్లలు ఉన్నాయి ఇవి. సో ఈ బ్యాచ్ చివరి బ్యాచ్లు అన్నమాట ఇవి. ఇంకా ఇప్పుడు చూడండి మార్కెట్ ఎనిమిది గంటలకి ఎలా ఉందో. మామూలుగా ఈ టైంకి బేరాలు జరిగేసి ఫుల్ రేస్ మీద ఉంటుంది నార్మల్గా అయితే. ఈరోజు ఏంటంటే పిల్లలు లేవు, అలాగే కొనేవాళ్ళు కూడా పెద్దగా రాలేదు. కొన్నవి అమ్మినాటివి అన్నీ ధరలు పైకి పైకే చెప్పున్నారు. సో అందువల్ల ఫుల్గా మార్కెట్ అయిపోయిందనేసి చెప్పుకోవాలా. కొనేవాళ్ళు ఎవ్వరు కనిపించడం లేదు ఇక్కడ. విత్తన పొట్టేళ్ల కాడికి వెళ్దాం, విత్తన పొట్టేళ్ళు ఉండే దగ్గరికి వెళ్ళి చూసుకొని వద్దాం ఒకసారి. అక్కడ ఏదైనా ఉంటే వీడియో తీసుకుందాం, లేదంటే అటు గొర్రెల కాడికి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చే పిల్లలన్నీ కూడా ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అలాంటివే ఎక్కువ వస్తున్నాయి. మూడు నాలుగు నెలలు అనేటివి చాలా తక్కువ వస్తున్నాయి. వచ్చినప్పుడు ఏంటంటే వాటికి సమానంగా ధర పెట్టాల్సి వస్తుంది. దానికంటే బెటర్ ఆప్షన్ ఆరు ఏడు నెలల పిల్లలు కొనడమే మంచిది అనేసి అనిపిస్తుంది రేట్లు చూసిన తర్వాత. ఈ రోజు విషయంలో పోయిన వారం మనం పదిహేను వేల ఐదు వందలు కూడా కొన్నాం, మూడు వందలు కూడా కొన్నాం, పదహారు వేలు కూడా కొన్నాం. ఈ వారం పరిస్థితి వేరే రకంగా ఉంది. సో అందులో సన్లైట్ కూడా చాలా ఇబ్బందిగా పెడుతుంది. అటు లోపలికి వెళదాం, మేకల పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. మేకలు అసలు చూపించలేదు మనం, మేకలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకుని వద్దాం. అన్నా రాండా. సో మన సబ్స్క్రైబర్ అండి, మనకు భీమవరం నుంచి వచ్చినారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం బ్రదర్ని ఈరోజు ఏం కొన్నారనేది. నమస్తే అన్న. సో ఏం పేరు అన్నారన్నా?
కత్తి వెంకట సుబ్బయ్య.
కత్తి వెంకట సుబ్బయ్య గారు అన్న, వెంకట స్వామి గారు, కాంతారావు అన్న.
వెంకటస్వామి.
ఎక్కడి నుంచి అన్నా మనం?
భీమవరం నుంచి వచ్చాం.
భీమవరం నుంచి. బండి అక్కడి నుంచే తెచ్చేశారు.
భీమవరం మాదే.
సో ఎన్ని పిల్లలు కొన్నామన్నా ఈరోజు మనం?
నిన్న యాభై పిల్లలు కొన్నాం, మిక్స్ చేసి యాభై
అన్నీ మిక్స్ చేస్తున్నారు, పోతులు, పిల్లలు, కొదాలు అన్నీ కలిపి.
అన్ని కలిసి యాభై కొన్నాం.
సో ఎలా ఉందన్న మార్కెట్? అంటే మనం రోజు వీడియోలో చూసేటట్టుగా
రేట్లు ఎక్కువ చెప్తున్నారు కానీ అడుక్కునే దాన్ని అడిగి పట్టేదాన్ని బట్టి ఉంది.
<laughs> ఈరోజు పిల్లలు రావడమే తక్కువగా వచ్చాయి అసలుకే.
వచ్చినాయి, రేట్లు కూడా ఎక్కువ చెప్తాను.
రేట్ పిల్ల తక్కువ వచ్చింది కాబట్టి రేట్లు ఎక్కువ అయిపోయినాయి. సో యావరేజ్ మీద ఎంత పడింది వచ్చన్న మీకు?
మొత్తం ఐదు వేలు పడింది పిల్ల, ఐదు వేలు మీద ఐదు వేలు పదమూడు వేలు జత అట్ట.
ఐదు వేల మీద అన్ని చిన్న పెద్ద మొత్తం కలిపి. సో ఇప్పుడు ఇక్కడ ఏదో టీఎంఆర్ తీసుకుని పోవాలంటున్నారు ఇక్కడ నుంచి.
టీఎంఆర్
అట్లా టీఎంఆర్ మీద మేపాలనేసి బయటకి
ఇలా బయట తిప్పి సాయంత్రం టీఎంఆర్ వేద్దాం, దానా కింద వేద్దాం.
దానా కింద వేద్దాం అనేసి. సంతోషం అన్న. మార్కెట్ లేదు ఈరోజు, అందువల్ల రేట్లు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. పిల్ల కూడా ఒకసారి చూపించేస్తారు అందరికీ. సో పిల్లలు వచ్చేటప్పటికి పిల్లలు మీకు కనిపిస్తూ ఉండొచ్చు. అన్నీ కలిపి కొని ఉన్నారు, మేకపోతులు, పొట్టేళ్ళు, సన్న పిల్లలు మొత్తం యాభై దాకా వచ్చేసాయి బండిలో. ఇంకా కొద్దిగా టీఎంఆర్ కొని తీసుకుని పోవాలంట, అది కూడా చూపించేస్తాం. బండి అక్కడి నుంచే తెచ్చేస్తారు, సింగిల్ స్టెప్ ఇది. సరే అన్న.
అదే మాకు అడ్రస్ చెప్పు.